ఈరోజు మనం బైబిల్ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. మనం యూజ్ చేసే తెలుగు లేదా ఇంగ్లీష్ బైబిల్లో ఓల్డ్ టెస్ట్మెంట్లో 39 బుక్స్, న్యూ టెస్ట్మెంట్లో 27 బుక్స్ కనిపిస్తాయి మనకి. అంటే పాత నిబంధనలో 39 పుస్తకాలు, అలాగే క్రొత్త నిబంధనలో 27 పుస్తకాలు కనిపిస్తాయి. టోటల్ చేస్తే 39 + 27 = 66, అంటే 66 పుస్తకాలు ఉన్నాయి. గుర్తుపెట్టుకోవడానికి నేనైతే ఇలా చేస్తున్నాను. ఓల్డ్ OLD 3 అక్షరాలు, టెస్టమెంట్ TESTAMENT testament మొత్తం 9 అక్షరాలు. సో 3 9 39, 39 బుక్స్. న్యూ టెస్ట్మెంట్కి వచ్చేసరికి న్యూ NEW 3 అక్షరాలు, టెస్టమెంట్ 9 అక్షరాలు. సో 3 × 9 చేస్తే 27, మొత్తం 27 బుక్స్ ఉంటాయి. ఓల్డ్ టెస్టమెంట్ హిబ్రూ భాషలో రాయబడింది. కొన్ని వాక్య భాగాలు అరామిక్ భాషలో కూడా రాయబడ్డాయి. న్యూ టెస్టమెంట్ కోయినే గ్రీక్ భాషలో రాయబడింది. కోయినే అంటే వాడుక భాష అని అర్థం. హిబ్రూ ఓల్డ్ టెస్టమెంట్ను తనాక్ అంటారు. ఈరోజు ఇంతవరకు నేర్చుకుందాం. మరొక వీడియోలో నెక్స్ట్ కలుసుకుందాం.